Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరి పెన్షన్లు అనేవి తొలగించారండి. అయితే సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి వీరికి పెన్షన్ అనేది రాదని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఏ కారణంగా తొలగించారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది పెన్షన్లు అనేవి ఈ కారణం చేత అయితే మనకు తొలగించడం అయితే జరిగింది. అయితే ఏ కారణం చేత తొలగించారు ఏంటి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది కాబట్టి సో ఆ నోటిఫికేషన్ అనేది మీకు చూపించాలి కాబట్టి సో ఆ నోటిఫికేషన్ ఇక్కడ అయితే స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ తీసుకునే వారికి బిగ్ అలర్ట్ అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే ఏపీలో అనారోగ్యము, దివ్యాంగుల కేటగిరీల్లో పెన్షన్లు తీసుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో అనర్హుల ఏరివేతకు ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు ఇచ్చి పెన్షన్ అనేది రద్దు చేయనుంది. నేటి నుండి మనకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు సచివాలయ సిబ్బంది ఈ ప్రక్రియనైతే చేపడతారు. నలభై శాతం కన్నా తక్కువ వైకల్యం నమోదైన వారికి పెన్షన్లు అయితే రద్దు చేస్తారు. అలాగే కొంతమంది పెన్షన్లు పెన్షన్ల కేటగిరీని మార్చి సచివాలయం మార్చి సచివాలయంలో కొత్త సదరం సర్టిఫికెట్లు జారీ చేయనున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వీరికి సంబంధించి ఏంటంటే రీసెంట్గా మనకు పెన్షన్లకు సంబంధించి సర్వే అయితే చేశారు. సో ఎవరైతే ఈ విధంగా తప్పుడు దోవలో పెన్షన్లు పొందుతున్నారో అలాంటి వాళ్ళను గుర్తించి సో ఏపీ ప్రభుత్వం వారి పేర్లు అనేది మనకు తొలగించడం అయితే జరిగింది. అయితే ఈ తొలగించిన వారికి సంబంధించి మనకేంటంటే సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో సో వీరైతే మనకు ఇప్పుడు సెప్టెంబర్ ఒకటవ తేదీన వారి ఇళ్లకు వచ్చి పెన్షన్ల పంపిణీ అనేది చేయరండి. అయితే వీరి యొక్క పెన్షన్ అనేది రాదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.